విఆర్ఎం మీడియా ఛానల్లో బిజినెస్, పర్సనల్ ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు.
ఓకే, స్టార్ట్ అండి. ఒకటి ఎవరు గెలుచుకుంటారు? అదృష్ట మహిళ.
చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది, బాగుంది.
అవును,
పిల్లలు అయితే ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ ఆడారు.
చూసారు కదా విఆర్ఎం మీడియా మన గేమ్స్ అయితే చాలా ఉల్లాసంగా జరుగుతున్నాయి ఇక్కడ. ఆ, మా యాంకర్ గారు కూడా చూసారు కదా ఎంత ఉత్సాహంగా మాట్లాడుతున్నారో. అందరు పిల్లలు అయితే బాగా పార్టిసిపేట్ చేశారు. ప్రజెంట్ అయితే కూల్ డ్రింక్ గేమ్ నడుస్తుంది. తర్వాత కుర్కురే అవి లేస్ గేమ్ కూడా పెడుతున్నాము, అవి కూడా చూద్దరు. కానీ వచ్చారు ఇక్కడ మన ఆర్యవైశ్య వన భోజనాలకి. వారు కూడా గేమ్ లో పార్టిసిపేట్ చేశారు. వాళ్ళ అనుభవం తెలుసుకుందాం. మరి ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము మాదాపురం ముదిగొండ మండలం నుంచి వచ్చాము.
మాదాపురం ముదిగొండ మండలం నుంచి. ఓకే, గేమ్ ఆడారా?
ఆడామండి, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది, బాగుంది.
ఎట్లా చెప్పండి గేమ్ గురించి. అవును,
పిల్లలు అయితే ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ ఆడారు. చాలా బాగా అనిపించింది చూడటమే కానీ ఇదే ఫస్ట్ టైం చాలా
ఓకే, ఫస్ట్ టైం కదా. అవునవును. అంటే ఇది మనకి వనభోజనాలలో ఎక్కడన్నా చూసారు ఇంతవరకు ఎక్కడన్నా?
చూడలేదండి, first time.
Okay okay okay. చూసారు కదా ఎంత యాంగ్జైటీగా ఫీల్ అవుతున్నారు. ఎక్కడ ఇంతమందికి ఎన్ని వనభోజనాలకు వాటికి వెళ్ళాము కానీ ఇలాంటి గేమ్స్ మాత్రం ఎక్కడ పెట్టలేదు. చాలా బాగుంది అంటున్నారు. Okay, thank you.
Sir నేను గేమ్ చెప్తా వినండి. జెంట్స్ ఎవరున్నా సైడ్ వెళ్ళండి, కిడ్స్ ఉన్నా సైడ్ వెళ్ళండి. ఇంకోటి పైకి ఛాన్స్ ఇచ్చారు కదా అని ఎంత పైకి లేపొద్దు, జస్ట్ మీరు ఇట్లా హైట్ అంతే. ఈ హైట్లో స్టాండింగ్ పొజిషన్లోకి రావాలి. ఇది రానప్పుడు మీరు not win. Okay, ఈ స్టాండింగ్ పొజిషన్లోకి వచ్చిందంటే మీరు విన్ అయినట్టు. ప్రతి ఒక్కరికి గిఫ్ట్ అయితే మేమే ఇస్తాం. మీరు ఎగబడైతే గిఫ్ట్ తీసుకెళ్ళొద్దు దయచేసి. ఇవి కౌంటింగ్తో ఉన్నాయి. సో అందరూ పార్టిసిపేట్ చేయండి, కానీ రిపీటెడ్గా అయితే ఆడొద్దు. ఆడిన వాళ్ళు పక్కకు వెళ్ళండి. ఓన్లీ ఫర్ లేడీస్. కిడ్స్ అయితే సైడ్ ఉంచండి, కొట్టుకోవడం ఎందుకు? ఓకే, ఒక్కొక్కసారి ఆడండి. Okay, done. మీరు కూడా లైన్ ఫాలో అవ్వండి మేడం. చెప్తున్నాను, పక్క పక్కనే ఉంటున్నారు. లైన్ వెళ్ళండి, లైన్ వెళ్ళండి.
Line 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 ఉండండి బాబు, పక్కన వాళ్ళు కూడా జరగండి కొంచెం, ఎందుకు అంత క్రౌడ్?
ఇటు చూస్తుంటే నాకు సింగిల్ లైనే కనిపించాలి, నాకు సింగిల్ లైనే కనిపించాలి. నాకు తెలిసిన వాళ్ళైనా లాస్ట్కి వెళ్ళండి, తెలియని వాళ్ళైనా లాస్ట్కి వెళ్ళండి, ఎవరైనా లాస్ట్కి వెళ్ళండి. సార్ మీరు కూడా ఇక్కడ ఎవరు ఉండొద్దు, ఓన్లీ ఆ టీం మెంబర్సే ఉంటారు, మీడియా మెంబర్సే ఉంటారు. నేను కూడా పక్కకి వెళ్తా, మీరు కూడా సైడ్ వెళ్ళండి.
Done done.
okay Okay, start అండి.
Flip Mahesh flip.
లైన్లో రండి.
ఓ అట్లా కదమ్మా, వెళ్ళ వెళ్ళండి.
చూడండి చూడండి, వేసేటప్పుడు చూడండి. Right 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 right.
Okay, next one.
పిల్లలు ఎందుకు, పిల్లలు లేరని చెప్పాక
ఐదు నిమిషాలు అయిపోద్ది.
వద్దు వద్దు, కానీ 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 వద్దులే వద్దులే.
పిల్లలు ఏం పెద్దోళ్ళకి మనకు పిల్లలు ఉందా? పిల్లలు
ఎందుకంత పైకేసావు? మజా పగిలి మజా వస్తుంది, ఏ రాదు.
రైట్.
ఓకే వద్దు, నెక్స్ట్ వన్ మీరే.
ఇందా పిల్లల గేమ్స్ ఆడారు కదబ్బా.
ఓకే, thank you.
Right,
మంచిగా వెళ్ళండి, ఇట్లా మంచిగా వేస్తే పడుతుంది. లైన్ లైన్ కట్టండి, లైన్ కట్టండి, వేయండి.
ఇలా అనండి అంతే.
పల్లె
Okay, next one.
Subscribe చేసుకో.
పల్లె.
అట్లా కదా మేడం,
ఎందుకు అట్లా వేసారు?
ఓకే ఓకే అదే అయిపోయింది.
వెళ్ళండి.
తిప్పండి లైన్లో, చిన్న హైట్ లేకుండా. వాళ్ళే
రైట్ రైట్. ఇదంతా వీడియో ఛానల్లో వస్తుందండి చూడు.
ఓ అంత పైకి వేస్తే మంచిగా నిల్చుంటారు అనేసి వేశారు, కానీ అంత పైకి వేస్తే నిల్చోదు అది.
మళ్ళీ వేస్తారు.
రైట్.
లైన్ ఫాలో అవ్వండి అమ్మా, ఓన్లీ కిడ్స్, ఓన్లీ పిల్లల వరకే లైన్ ఫాలో అవ్వండి. పెద్దవాళ్ళంతా సైడ్ అవ్వండి, పెద్దవాళ్ళంతా సైడ్ అవ్వండి, ఓన్లీ పిల్లలే ఉంటారు, ఓన్లీ కిడ్స్. ఒక అడ్డం వస్తున్నారు, మీరు సైడ్ ఇవ్వండి కొంచెం. ఓన్లీ పిల్లలు ఒక్కలే, పిల్లలు పార్టిసిపేట్ చేయండి, అందరు పిల్లలు పార్టిసిపేట్ చేయొచ్చు, కిడ్స్ వరకు పార్టిసిపేట్ చేయొచ్చు. బాబు నువ్వు కూడా వెళ్ళానా? వెళ్ళు.
మీరు మాట్లాడిన ప్రతి మాట దాంట్లో రికార్డ్ అవుతుంది.
ఓకే ఓకే, ఇది సెకండ్ గేమ్ అయితే స్టార్ట్ చేశారండి ఇక్కడ విఆర్ఎం మీడియా వాళ్ళు. దయచేసి ఫస్ట్ గేమ్ అయితే సక్సెస్ఫుల్ గా, గ్రాండ్ సక్సెస్ఫుల్ గా జరిగింది. నెక్స్ట్ చాక్లెట్ గేమ్ అయితే ఒకటి కండక్ట్ చేయడం జరిగింది. విఆర్ఎం మీడియాకి thanks చెప్పుకుందాం. పిల్లలంతా కూడా అందరూ పార్టిసిపేట్ చేశారు. దాదాపు ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ మెంబర్స్ వరకు కిడ్స్ అయితే ఉన్నారు. ఇందాక గేమ్ లో అయితే పెద్ద అది కూల్ డ్రింక్ గేమ్, సో దాంట్లో అయితే పెద్దవాళ్ళు పిల్లలు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. దయచేసి విఆర్ఎం మీడియా వారికి thanks తెలియజేసుకుంటున్నాము. కిడ్స్ అంతా కూడా దయచేసి లైన్ ఫాలో అవ్వాలని, ఇక్కడ అసలు పడవద్దు ప్లీజ్. అటువైపు రా.
చూశారు కదా, విఆర్ఎం మీడియా వాళ్ళు ప్రజెంట్ ఇక్కడ గేమ్స్ పెట్టారు. గేమ్స్ చూడండి ఎంత ఆహ్లాదకరంగా జనాలు అయితే ఎంతమంది ఎంత రష్ ఉందో. ఈ ఫ్లిప్ గేమ్ ఇది యాక్చువల్గా మ్యాచింగ్ గేమ్ ఆడుతున్నారు ప్రజెంట్. దీని తర్వాత ఫ్లిప్ గేమ్ కూడా ఉంటుంది. అందరూ వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అనే కాకుండా వయసుతో సంబంధం లేకుండా కూడా ఆ ఎంతమంది ఇలా వచ్చి ఈ గేమ్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు. చాలా సరదాగా ఆడుకుంటున్నారు. ఈ కార్తీక వనభోజనాలు, ఆర్యవైశ్య కార్తీక వనభోజనాల్లో ఆ గేమ్స్ కూడా చాలా ఆహ్లాదకరంగా ఇది జరుగుతుంది. వీళ్ళు ప్రతి ఒక్కళ్ళు పాల్గొని వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ భోజనాలతో పాటు వ్రతాలతో పాటు గేమ్స్ కూడా ఆ పార్టిసిపేట్ చేసి మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది గేమ్స్ పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఉన్నారు. వారితో మాట్లాడి వాళ్ళ అనుభవం తెలుసుకుందాం. మేడం, ఇప్పుడు ఆడారా? మీరు గేమ్ ఆడారా? ఆడారా? ఓకే. ఇప్పుడు మేడం ఎలా గేమ్ ఆడితే ఎలా సరదాగా ఎలా ఉందండి? రండి మేడం, మేడం చెప్పండి, ఎలా మీ పేరు చెప్పండి.
నా పేరు మిరియాల జ్యోతి అండి. గేమ్ లో అయితే నేను పార్టిసిపేట్ చేశాను. చాలా క్రౌడ్ ఉంది, అయినా సరే ఓపిక్గా నేను పార్టిసిపేట్ చేసి గేమ్ లో అయితే ఒక కూల్ డ్రింక్ అయితే థమ్స్అప్ అయితే గెలుచుకున్నా. చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇంతమందిలో కూడా నేను ఇక్కడికి వచ్చేసి వెయిట్ చేసి గేమ్ ఆడి ఆ గేమ్ లో కూల్ డ్రింక్ గెలుచుకున్నా అంటే ఇంతకంటే ఆనందం ఇంకేదీ లేదు. అందులో ఆర్యవైశ్య ముద్దు బిడ్డగా పుట్టినందుకు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. Thank you, thank you so much.
వాళ్ళ మాటల్లో రండి మేడం. మేడం గేమ్ ఆడారా? వ్రతం ఓకే, మాట్లాడండి పర్లేదు, చెప్పండి.
హాయ్ అండి.
గుడ్ ఈవినింగ్. సత్యనారాయణ స్వామి రథం చేసామండి. చాలా బాగా చేశారు అయ్యగారు. త్రీ అవర్స్ చేశారండి. చాలా హ్యాపీగా అనిపించిందండి. కార్తీక మాసం చాలా స్పెషల్ గా అనిపించింది.
ఓకే, ఇంకెంతమంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
రాస్తారా? ఏం లేదా? పోవచ్చా?
సెండ్ కొట్టండి.
పోవచ్చా మరి రాస్తారా?
సెండ్ కొట్టండి. సెండ్ జై వాసవి అని కొట్టు.
ఏం లేదన్న, తీసుకో.
వచ్చిందా?
ఆయన చూసి పెట్టాడు, ఆయన చూసి పెట్టాడు.
రైట్. నెట్ లేదనుకుంటా. సార్ ముందుకు రండి కొద్దిగా.
మీరు కూడా వెళ్ళండి, మీరు కూడా వెళ్ళండి పక్క. వెళ్ళ ఇవ్వండి ఫోన్.
ఫస్ట్ ఇవ్వండి.
ఇదిగోండి బ్యాగ్.
Okay start.
Done.
Okay side వెళ్ళండి.
రావాలి టక్క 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 వాళ్ళే తీసుకుంటారు మీరు.
నెక్స్ట్ వన్. అదే చెప్పా కదా, ఫస్ట్ వన్
తీసుకో, ఇచ్చేయి, ఇచ్చే ఇచ్చేసేయండి.
విన్నర్. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. Okay next one, next one
next రావాలి. right right, వాళ్ళే వాళ్ళు తీసుకుంటారు, వదిలేండి వదిలేండి.
next one
సెల్లు పక్క పెట్టమ్మా, ఎందుకు సెల్లు?
వెరీ గుడ్,
మీకు అది ఇక్కడికి రావాలి.
వెళ్ళండి.
ఓకే నెక్స్ట్ వన్ తీసుకోండి. ఓ నైస్.
ఇచ్చేయండి. రైట్ రైట్
చిన్నగా ఎత్త పడతా, హైట్ తక్కువ వేయాలి.
రైట్.
Next one. ఇప్పుడే చెప్పాను, ఎందుకు పైకి వెళ్ళకండి.
ఒక విషయం చెప్పండి, రాని వాళ్ళు ఎన్నిసార్లు రావచ్చు, వచ్చిన వాళ్ళు రావద్దు.
ఎలా వెళ్ళండి వెళ్ళండి,
ఓకే ఓకే ముందు కానివ్వండి.
వేయండి. చిన్నగా వేయాలి, హైట్ బాగా లేపకండి.
ఓకే
వెంటనే వెంటనే అంత దగ్గరకు రాకండి, లైన్ పెట్టుకోండి అబ్బా.
వేయండి, వెళ్ళాలి వెళ్ళాలి.
అంత హైట్ లేపినా ఉపయోగం లేదు, ఉండదు.
రెండోసారి ఛాన్స్ లేదు.
సెకండ్ టైం నేను చెప్పాగా
రెండు సార్లు రాండి అమ్మమ్మ.
మేడం. మీరు ఆడండి, ఇట్లా అనండి, అట్లా నిల్చోవాలి మీరు, ఇట్లా అనండి, వెళ్ళరండి.
ఇట్లా పడాలి, ఇట్లా పడాలి. ఓ అట్లా కదమ్మా, వెళ్ళ వెళ్ళండి.
చూడండి చూడండి, వేసేటప్పుడు చూడండి. Right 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 right.
Okay next one.
పిల్లలు ఎందుకు, పిల్లలు లేరని చెప్పాక
ఐదు నిమిషాలు అయిపోద్ది.
ఏని ఏనేండి
వద్దు వద్దు, కానీ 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 వద్దులే వద్దులే.
పెద్దోళ్ళకి మనకేమో పిల్లలు ఇందా పిల్లలు.
ఎందుకంత పైకేసావు? మజా పగిలి మజా వస్తుంది, ఏ రాదు.
రైట్,
ఓకే వద్దు, నెక్స్ట్ వన్ మీరే.
ఏ
ఇందా పిల్లల గేమ్స్ ఆడారు కదబ్బా.
ఓకే thank you.
Right,
మంచిగా వెళ్ళండి, ఇట్లా మంచిగా వేస్తే పడుతుంది. లైన్ లైన్ కట్టండి, లైన్ కట్టండి, వేయండి.
ఇలా అనండి అంతే.
పల్లె
ఓకే నెక్స్ట్ వన్.
సబ్స్క్రైబ్ చేసుకో.
పల్లె అట్లా కదమ్మా,
ఎందుకు అట్లా వేసారు?
ఓకే ఓకే, అదే
వెళ్ళండి వెళ్ళండి,
వెళ్ళండి.
అయిపోయింది.
తిప్పండి లైన్గా, చిన్న హైట్ లేకుండా. పల్లె
రైట్ రైట్, ఇదంతా వీడియో ఛానల్లో వస్తుందండి చూడు.
ఓ అంత పైకి వేస్తే మంచిగా నిల్చుంటారు అనేసి వేశారు, కానీ అంత పైకి వేసినా నిల్చోదు అది.
మళ్ళీ వేస్తారు.
రైట్,
మీరు సైడ్ వెళ్ళండి.
వెళ్ళాలి మీరు, రెండు సార్లు వస్తారా? లేదు
పిల్లలు ఇందాక గేమ్స్ ఆడారు అమ్మా, ఎందుకు
అసలు పిల్లలు రావద్దు.
పిల్లలు వద్దండి, వాళ్ళు ఏజ్ వాళ్ళు మరి ఏజ్ కదా పాప మ్యారేజ్ అయిన వాళ్ళు
పెద్దలకు ఒక గేమ్ పెట్టాలని పెట్టాము, మళ్ళీ పిల్లలు ఎందుకు కోసం పెట్టింది ఇది,
అమ్మా లేని పిల్లలు వద్దు,
పెద్దవాళ్ళ కోసం. కొంచెం వంగేయండి, రెండు సార్లు వంగొద్దు, వాళ్ళు తీసుకుంటారు.
పిల్లలు
రాని వాళ్ళు మళ్ళీ రావచ్చు. ఆ రాని వాళ్ళు రావచ్చు, రాని వాళ్ళు రావచ్చు, వచ్చిన వాళ్ళు రావద్దు.
రావద్దు. ఇవ్వండి ఇవ్వండి పడ్డది.
విన్నారు కదా, కొంచెం హాయ్ చెప్పండి. నేర్చుకున్నారు కదా, Thank you చెప్పండి, కనీసం చెయ్యి ఊపండి, thanks చెప్పండి.
గిఫ్ట్ ఇవ్వండి.
ఓకే,
ఇగో చూసుకోండి, ఈ ఛానల్ వస్తుంది మీది. ఇగోండి, ఈ ఛానల్ వస్తుంది.
వేయండి,
లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వెనక్కి
టైం
లే లేండి,
మీరు ఎటు వచ్చారు? లైన్లో లైన్లో రండి.
లైన్ కట్టండి అమ్మా,
తనా మీరే నాకు కన్ఫ్యూజ్ అవుతారు కదా.
లైన్ లైను రైట్.
వెళ్ళండి,
అటు పక్కన చెప్పరా, ఎందుకు వెనక?
వేయండి అమ్మా, పైకి మీరు వేస్తారా?
మీరు వేయండి ఇట్లా, మీరు ఆడేసి పక్కకి వెళ్ళండి. ఓకే, మీరు సైడ్ అవ్వండి.
పోండి,
రైట్ రైట్.
రైట్.
నీకు మ్యారేజ్ అవ్వలేదు కదా, పక్కకి వెళ్ళమ్మా. వామ్మో ఘోరంగా ఆడారుగా,
మళ్ళీ వద్దానమ్మా, ఎన్నిసార్లు వస్తారు మీరు?
ఎన్నిసార్లు వచ్చినా రావట్లే, వచ్చేదాకా వద్దామని వస్తున్నారు.
ఓ వెనక్కి పో, లైన్ కట్టమ్మా, మళ్ళా లైన్ కట్టుకో.
పాప నువ్వు పక్క జరగమ్మా.
My
ఒకసారి మా మీడియాకి హాయ్ చెప్పండి.
ఇగోండి, ఈ ఛానల్ వస్తుంది.
మా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
వేయండి అండి,
Okay next
అదే పిసుకు దాన్ని మొత్తం ఖరాబ్ చేయి, అందులోనే ఉంది.
okay next one.
వేయండి,
వావ్,
కొంచెం హాయ్ చెప్పండి,
చెప్పండి. ఏ అని ఇటు తీయన్నా నువ్వు. ఓ అయ్యా కెమెరామ్యాన్
ఇగోండి ఇగోండి, అది రన్ అవుతూనే ఉంటుంది.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి.
అయ్యా రాండి అంటే
ఓ అంటే ఇంత పైకి వేసినా రాదు.
రాని వస్తే
లైన్లో రండి.
అయ్యండి. ఆహా, చాలా ఉపయోగించింది తెలివితేటలు అయితే,
మహేష్ ఎట్లా వస్తున్నాడు.
తిప్పండి అమ్మా, తిప్పండి.
తెలివితేటలు యూజ్ చేసింది బాగా.
అంత పైకి అమ్మాయి, అమ్మాయిలే, అమ్మాయిలు వద్దంటే
ఓన్లీ పెద్దవాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి.
వద్దు.
నెక్స్ట్ జెంట్స్ పెడదాం.
ఇది అయిపోయినాక మూడు అయిపోయినాక మీరు
అంటే పిల్లలు కాదు, పెద్దోళ్ళకే. రెడీ రెడీ అవ్వండి పెద్దోళ్ళు.
Last and final.
ఇంకా అయిపోయినాయి గిఫ్ట్స్.
ఉన్నాయి.
ఏం కాదండి, మళ్ళీ రండి.
లైన్ లైన్ కట్టుకోండి.
మళ్ళీ నిలబడాలా?
ఆ, ఇప్పుడు చూడండి.
హాయ్ చెప్పండి.
ఇగో దీంతో వస్తుంది చూడండి. ఇగో ఇటు చూడండి.
ఇగోమా మా ఛానల్ లైక్ చేయి, సబ్స్క్రైబ్ చేయి, ఫాలో చేయి. చేస్తావా? అన్ని చేసా.
వస్తా.
ఓ నైస్. సార్ హాయ్ చెప్పండి. మళ్ళీ రాకండి, రిపీట్ గిఫ్ట్ వచ్చేసింది కాబట్టి ఫాలో చేయండి.
పర్లేదు.
లాస్ట్ ఒకటే ఉంది ఇక మీ ఇష్టం.
లాస్ట్ వన్ ఉంది ఇది. ఇది ఒకటి ఎవరు గెలుచుకుంటారు? అదృష్ట మహిళ.
అయ్యయ్యా, ఉన్నాయి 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 ఉన్నాయి
ఏ ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఉన్నాయిలే, ఉన్నాయి ఉన్నాయి.
పైన పెట్టి పైన పెట్టాను.
ఆహా అబ్బా,
రాబో రాబోండి.
ఇట్లా వేస్తారు చూసినావా? చూసినావా తిప్పే యాంగిల్ చూసినావా? ఒక్కొక్కళ్ళు ఒక్కో డిఫరెంట్ తిప్పు.
ఏ చూడట్లే
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా
పైకి ఎగరేశారు.
ఇట్లా అనండి, జస్ట్
మీద మా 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 తగులుతుందండి. తిప్పండి తిప్పండి,
ఇట్లా
ఇట్లా తిప్పండి, అట్లా తిప్పండి తిప్పండి.
అంతే. ఒక్కసారి వేయండి, వేయకండి.
కాదు పైన అంత హైట్ వద్దమ్మా,
నీకే చెప్పేది, జరగమని చెప్తున్నా కదా. అటు నువ్వు అటు చూడు.
కాలు మీద పడితే కాలు పలుకుతుంది.
బా
పైకి వేయకండి, నార్మల్గా వేయండి.
చిన్నగా వేయాలి కొంచెం హైట్. ఇక పైసలు వచ్చినా కావట్లేదు నాకు. అబ్బా మళ్ళీ రా మళ్ళీ రా.
జస్ట్ మిస్.
మహేష్ మహేష్ ఛార్జింగ్ ఉందా?
వీళ్ళిద్దరికే రావట్లే పాపం.
ఇదిగోండి మీరే.
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
ఇదిగోండి.
ఇదిగోండి, ఈ ఛానల్ని ఫాలో చేయండి కంపల్సరీగా.
చెప్పండి,
హాయ్ చెప్పండి. మళ్ళీ మళ్ళీ రిపీట్ రాకండి, ఓకేనా?
ఇదిగోండి ఇదిగోండి.
ఇదిగోండి,
చల్లని భోజనం చేస్తా. లేదా చేయిపో చేయిపో. ఇంకా మూడు ఉన్నాయి, ఓన్లీ మూడే.
ఇంకా మూడే ఉన్నాయండి ఓన్లీ.
అడుగోండి అమ్మా. ఇదే
మీరంతా గేమ్ చూసారు కదా. ఓకే స్టార్ట్.
జరగండి అమ్మా, జరగండి, మీకు లేదు ఇక. వేయండి, వెళ్ళండి
అబ్బో
వెళ్ళండి వెళ్ళండి.
నిలబడాలండి, మీరు లేదు. దా వీడియో తీస్తారా? వీడియో తీస్తారా? రా రా.
వాళ్ళే లే లే, పిల్లగాళ్ళు లేరు, లేరా పిల్లలు లేరు.
పిల్లలు లేరు, పిల్లలు.
అర్థంగా ఇందాక చెప్పాను అదే కదా, పిల్లగాళ్ళు లేరని. లేండి
Thank you అని చెప్పు, thank you అని చెప్పు.
Thank you చెప్పండి.
బాయ్ చెప్పమని thank you చెప్పండి.
రెండు సార్లు పడుతుంది.
Thank you. ఓ ఈ ఆంటీ కూడా అప్పుడే.
లేడీస్కే పడతారు, జెంట్స్కి ఒక్కరికే పడుతుంది.